ఎగ్స్తో మనము చాలా కర్రీస్ చేసుకుంటాం కదండి. పులుసు చేసుకుంటాం, ఇగురు చేసుకుంటాం. ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు వేపేసుకుందామండి. వేగిపోయిన వాటిని తీసి మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా మిక్సీ చేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకోవాలండి ఇందులో. కొత్తిమీర, గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని అందులో గుడ్లు వేయించేసుకుందామండి. గుడ్లు ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాం. అది వేసేసి బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించేసుకుందామండి. ఇందులో టమాటా పేస్ట్ వేసానండి, అది కూడా వేయించుకుందాం. ఇదిగోండి, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించాలి. వేగిన తర్వాత కారం, మసాలా, సాల్ట్. కొంచెం కారం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం తక్కువ వేయాలి. మీకు ఎక్కువ కారం కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసి వాటర్ వేసుకుందాం. వేపిన గుడ్లు వేసేసుకుందాం. వేసేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత అది కూడా అయిపోయింది, ఆయిల్ సెపరేట్ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.